పట్టభద్రుల ఎన్నికల్లో తీన్మార్ మల్లన్న గెలుపుకు నేను సహకరిస్తే మొదటి ప్రాధాన్యత ఓట్లలో లీడ్ తగ్గింది, నా ప్లానింగ్ సరిగ్గా లేదు అని తీన్మార్ మల్లన్న నన్ను బెదిరించే ప్రయత్నాలు చేస్తున్నాడు. ఒక ఆయన టీం సభ్యులు అటెవరు ఓ నలుగురు ఐదుగురు వచ్చిండ్రు, ఒకసారి నలుగురు వచ్చారు, ఒకసారి ఒకటి రెండు సార్లు మూడు సార్లు ఇంటికి వచ్చారు, కూర్చొని మామూలుగా మాట్లాడారు. తర్వాత నా ఆఫీస్కి వస్తే మాట్లాడారు, బెదిరించే పని చేస్తున్నారు. మల్లన్న కోపం మీద ఉండు, నువ్వు మల్లన్న దగ్గరికి రావాలి, మల్లన్నకి ఏం జరిగిందో చెప్పాలి అని నన్ను బెదిరించే ప్రయత్నాలు చేస్తున్నాడు. ఆయన టీం లీడర్ అంటే ఎవరో ఒక ఆయన వచ్చి మేము ఆ ఎమ్మెల్యేని బెదిరించినాం, ఏ ఎమ్మెల్యేని బెదిరించినాం అని మాట్లాడుతున్నారు. నా మీద ఒత్తిడి చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన ఎమ్మెల్సీ ఎన్నికైంది కాబట్టి 34 జిల్లాలలో ఆయనకు ప్రోటోకాల్ ఉంటుందట, ఎస్పీలు కలెక్టర్లు ఆయనకు సెల్యూట్ కొడతారట. కాబట్టి 34 జిల్లాల్లో ఏమైనా చేస్తాను. ఇంకోటి ఆయన అనేది ఏంటంటే రేవంత్ రెడ్డి నాకు భయపడుతున్నాడు, అందుకని నాకు ఎమ్మెల్సీ టికెట్ ఇస్తుండు, రేపు మంత్రి పదవి కూడా ఇస్తాడు, నీ సంగతి చూస్తా అని చెప్తున్నాడు. అన్న చెప్పమన్నాడు అని. ఇది ఏమి హరాస్మెంటో నాకు అర్థం కాదు.